ఉప ముఖ్యమంత్రిగా తప్పిద్దామని చూస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది మరి?
వాడు ఉంటే ఏంది, పీక్తే నాకేంది? I not care. వాడు కాదు కదా, వాని అన్న బండబాబు ముగ్గురు వచ్చినా బొచ్చొక్కటి పీకలేరు. రాజకీయం అంటే చెప్తా చూడు, రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బస్మన్న. 8 మంది కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt?
అంటే ఇప్పుడు Pavan Kalyan గారిని deputy CM వాడుకొని వదిలేయడం అంటే ఇప్పుడు ఎలక్షన్లో బాగా వాడుకొని ఇప్పుడు వదిలేయడం మీకు ఎలా అనిపిస్తుంది మరి?
పోనీ పీకని మనకు అవసరమా? నీ పని నువ్వు చేస్తావు, నా పని నేను చేస్తా. ఏమంటావు బాబాయ్?
అంటే Pavan Kalyan ఇప్పుడు తీసేయడం అతని నిజాయితీ కావచ్చు అనుకుంటున్నారా?
అంటే జనాలకి
ఒకటి బాగిన బాబాయ్, వాళ్ళు ఒక సినిమాకు యాక్టింగ్ చేస్తే సుమారు 20-25 కోట్లు తీసుకుంటారు. మన దగ్గర జేబులో 10 రూపాయలు ఉంటే మనమే పెద్ద పులి అనుకుంటాం. నా దగ్గర 200 నోటు ఉంది చాలు. ఇప్పుడు 90 పొద్దుగల 90. వీళ్ళ తల్లి బతుకులమాట.
ఆ!
నువ్వే సీఎం,
రాజును నేను, రారాజును నేనే, మంత్రిని నేనే, రాజును. Any doubt?
అంటే జనాలకి
నో డౌట్.
అంటే Pavan కళ్యాణ్ వల్లనే చంద్రబాబు సీఎం అయ్యిండు కదా.
మంచి చేస్తున్నాడంట.
మొడదీకినాడు వాడు వీడు ఇద్దరు పోయి దెంగించుకొని మనకు అవసరంలా. ఏమంటావు? మన బతుకు మనది, మనకెవడు రూపాయి ఇయ్యడు, ఎవడు రూపాయి ఇయ్యడు.
అంటే Pavan Kalyan మంచోడు కదా బాబాయ్, నీకెందుకు అంత పబ్లిక్?
ఎవనికి?
అంటే
నీ అమ్మ నేను 50-100 ఇస్తే బతికే నా కొడుకు నాకు మంచోడేందయ్యా? నన్ను కొట్టాలని, నన్ను
నువ్వు ఎప్పుడు ఇచ్చావు నువ్వు బాబాయ్, నువ్వు ఎప్పుడు ఇచ్చావు Pavan Kalyan కి?
సినిమా చూస్తే పెట్టనా?
ఆ!
నిన్ను సినిమా ఎవరు చూడమన్నాడు?
అంటే
ఆ సునీగాడు ఎందుకు తీసిండు?
<laughs>
చాలా.
ఎందుకు తీసిండు?
అంటే జనాలకి మంచి చేస్తున్నాడు అని అంటున్నారు కదా!
ఎవడు చేసిండు? ఎవడు చేసిండు?
Pavan Kalyan ప్రజలు అంటున్నారుగా కొంతమంది.
అరే గమ్మున ఊకో.
ఆ!
ఏ నా కొడుకు జనాలకు మంచిగా చేయడు, ముందుగా వాని ఇల్లు నింపుకుంటాడు ఏ రాజకీయ నాయకుడు కానీ.
ఆ! హ్మ్.
ఇప్పుడు Pavan Kalyan వాడుకొని వదిలేసినట్టేనే
ఊకునాకని మనకు అవసరం లే. Bye, over.
మరి లోకేష్‌కి ఇస్తే బెటర్ అంటావా మరి?
ఆ లోకేష్కి.
లోకేష్‌కి? చంద్రబాబు నాయుడు కొడుకు.
ఒకవేళ అబ్బాయి ఇంటెలిజెంట్ ఎడ్యుకేషన్ పర్సన్, వాళ్ళ నాన్నను జైలుకు పంపిన జగన్ అతను ఇడిపించుకొచ్చిండు, ధర్నాలు చేసి జనాలను కూడబెట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇస్తే పర్వాలే. ఇంకో మాట చెప్తానండి, హైదరాబాద్ను డెవలప్ చేసిండంటే చంద్రబాబు నాయుడే.
హ్మ్.
శిల్పారామం కానీ, హైటెక్ సిటీ కానీ, రోడ్లు కానీ, ఏది కానీ
హ్మ్.
చంద్రబాబు
కాంగ్రెస్ పార్టీ మేం చేసినాం అంటుందిగా. కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ.
నా బొచ్చ చేసింది.
వాళ్ళు.
వైఎస్ఆర్ 2 పథకాలు పెట్టిండు, 108
హ్మ్.
108 ఆరోగ్యశ్రీ, దానివల్ల కొన్ని వేల మంది బతికిండ్రు, దాన్ని ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
కానీ అంతకుమించి ఇంకోటి ఏది చేయలే.
హ్మ్.
నన్ను కుర్చీ అంటారు, మడతపెట్టి దెంగిండనుకో ఏ నాయకుడు నా ముంగట నిలబడడు. Bye, over.